ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏదైతే ఎదురు చూస్తున్న క్షణాలు దగ్గరికి వచ్చేసినాయి. ఇరవై రెండవ తారీఖున అత్యంత ప్రతిష్టాత్మకంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి చేతుల మీదుగా ayodhya లో ఉన్నటువంటి బాలరాముడి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి అన్ని సర్వశక్తులు సర్వం సన్నద్ధమైనవి అని చెప్పుకోవాలి. అన్ని శక్తులు కూడా ఆ ఏదైతే ఆ గడియల గురించి వెయిట్ చేస్తున్నాయి. మనం కూడా చూసుకోవచ్చు, ఇక్కడ రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి గాడాల గ్రామంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇక్కడ ప్రతి ఇంటి ఇంటికి కూడా ఆ రామ ఏదైతే దీక్షలు ధరించి ప్రతి ఒక్కరూ కూడా మంచి పండుగ వాతావరణంలో ప్రతి ఇంటికి కూడా ఈ రాముల వారి అక్షంతలు పంచిపెడుతున్నారు. ఇక ఈ వేడుకని చేస్తున్నటువంటి గాడాల గ్రామానికి పాపులర్ టీవీ కూడా వచ్చింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, అసలు ఈ కార్యక్రమాన్ని ఇంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రామాలయం ఉంది. రామాలయం దగ్గర పురోహితులు ఉన్నారు. రామాలయ పురోహితులు ఏం మాట్లాడతారు, ఎట్లాగా అసలు ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేశారనే అంశాన్ని మనం తెలుసుకుందాం. నమస్కారం బంధువులు గారు, చెప్పండి, ఏంటి ఈ మీ గ్రామంలోనే ఇంత ప్రతిష్టాత్మకంగా చేపట్టడం ఉద్దేశం ఏంటి?
నమస్తే.
అసలు అయోధ్య రామ మందిరం నిర్మాణంలో ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు అందరూ కలిసి?
ఈ యొక్క అయోధ్య రామ మందిరం అనేది యావత్ భారత ప్రపంచానికి కూడా ఒక కల లాంటిది. అసలు నెరవేరుతుందా లేదా, అసలు ఈ పని అవుతుందా లేదా అని చెప్పి ఎప్పటి నుంచో కూడా అప్పుడే దగ్గర దగ్గర మనకి బ్రిటిష్ వారి పరిపాలన అయిన తర్వాత కూడా మనం ఇప్పుడు డెబ్బై ఎనభై ఏళ్ళు వెనక్కి వచ్చేసాం. ఇప్పటిదాకా కూడా ఎవరు కూడా ఏ ఈ విధానంలో ఎవరు కూడా పట్టించుకోకుండా అలా వదిలేసి ఆ బాలరాముణ్ణి చిన్న గుడిసెలో పెట్టి ఇన్నాళ్ళు కూడా పూజ చేసుకుని ఈ యొక్క విధానంలో ఇన్నాళ్ళు కూడా పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈ అయోధ్య రామ మందిరం ఎక్కడైనా సరే ఏ గ్రామానికి వెళ్ళినా సరే ఒక శివాలయం లేకపోవచ్చు, ఒక దేవి గుడి లేకపోవచ్చు, లేకపోతే ఇంకో గుడి లేకపోవచ్చు. రామాలయం లేని గ్రామం లేదు. రాములు వారి యొక్క నామాన్ని జపించే మనిషి లేడు. ఎప్పుడూ కూడా ఏదో సమయాన ఏ శ్రీరామ ఏ శ్రీకృష్ణ అనుకుంటూ ఒక్కసారైనా సరే మానవుడై జన్మ ఎత్తాక ఒక్కసారైనా సరే ఆ రాముల వారిని ఒక్కసారైనా తలుచుకుంటారు. అలాగ ప్రతి గ్రామంలోనూ కూడా రామ మందిరాన్ని నిర్మించి ప్రతి ఒక్కరూ కూడా పూజలు చేస్తూ ఉంటున్నారు. అయితే ఇన్ని పూజలు చేస్తున్నా సరే మనకు చిన్న లోటు ఏమిటయ్యా అంటే మనకు ayodhya ఆయన పుట్టిన ఊరు, ఆయన పరిపాలించింది, అలాగే ఆయన సందేశాలతో భరతుడు ఆ యొక్క రామ మందిరాన్ని నిర్మాణం కోసం భరతుడు వచ్చి, మళ్ళీ రాముడు ఎప్పుడైతే అక్కడికి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఆ పీఠం మీద అధిరోధిస్తాడో అప్పటి వరకు కూడా నేను పాలిస్తాను అని చెప్పి భరతుడు అక్కడ పాలించాడు. ఆయన యొక్క పాదుగులు అక్కడ పెట్టుకుని ఎప్పుడైతే పాలించాడో అదేవిధంగా మనం ఇన్నాళ్ళు కూడా భరతుడు ఏ విధంగా అయితే రాముల వారి కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడో అలాగే మనం కూడా ప్రపంచం యావత్ ప్రపంచం కూడా ఒక్కసారి భరతుడిలాగే ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. ఏమయ్యా ఎప్పుడు నీ యొక్క ఆలయం నిర్మాణం ఎప్పుడు ఏమిటి అని చెప్పి. అలాగే ఈ యొక్క ఆలయ నిర్మాణానికి ఆ యొక్క మోడీ గారు, అలాగే ఇంకా చాలామంది ప్రముఖులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, అలాగే కొంతమంది భక్తులు, అలాగే గ్రామ గ్రామం నుంచి వెళ్ళిన విరాళాలు ఇవన్నీ కూడా స్వీకరించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేపట్టారు. అదే కాకుండా మనకి హైకోర్టు కూడా, సుప్రీంకోర్టు, హైకోర్టు ఇవన్నీ కూడా తీర్పులు ఇవ్వడం, మనకి ఆ యొక్క గవ గవర్నమెంట్ను కూడా మనం ఏ విధంగా నడుచుకోమంటే ఆ విధంగా నడుచుకుని ఆ యొక్క నిర్మాణాన్ని చక్కగా చేసుకోవడం అనేది ఎంతో మన పూర్వీకుల కళ. ఇది మన కళ కూడా కాదు. పూర్వీకులు ఎన్నాళ్ళ నుంచో కలలు కన్నది ఈ రోజున నిజమవుతోంది. కానీ ఈ యొక్క రామ మందిరం నిర్మాణం సమయంలో అంటే పూర్వీకులు అలాగా లేరు. ఆ వారి యొక్క ఆశీస్సులతో ఇప్పుడు మనం అందరం కూడా కళ్ళారా తిలకిస్తున్నామంటే కనుక అది మనం ఆ రాములు వారి యొక్క అనుగ్రహం అనుకోవచ్చు, అలాగే ఆ రాములు వారి యొక్క ఆదరణ అనుకోవచ్చు. ఆ యొక్క మన పూర్వీకులు ఎలా అయితే ఈ యొక్క రామ మందిరానికి మనం చూడలేకపోయారో వారు వారి కళ్ళతో మనం అందరం కూడా చూస్తున్నాం. యావత్ ప్రపంచం కూడా ఎప్పుడు ఈ రామ మందిరం నిర్మాణం జరుగుతుందా అని చూస్తూ ఉంది. అదేవిధంగా ఈ రోజున చూస్తే అదే ayodhya రామ మందిర నిర్మాణానికి ఎన్నో అగచాట్లు పడిన మహావీరులు, మహాప్రముఖులు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క నిర్మాణానికి సహకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజున వారి దగ్గరే కాకుండా రాని వారందరికీ కూడా ఆ యొక్క అయోధ్య రామమందిర అక్షంతలు ఇక్కడికి తీసుకుని వచ్చి ప్రతి గ్రామ గ్రామానికి కూడా అందించి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వచ్చే విచ్చేసి ఆ రాముల వారిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించడం, అలాగే ఈ అక్షంతలు గ్రామ గ్రామానికి పంపించడం, అలాగే ఈ యొక్క అక్షంతలు ప్రతి ఒక్కరింటికి కూడా చేరుతున్నాయి. అయితే మా గాడాల గ్రామం నందు ఏ విధంగా అంటే రేపు అనగా ఇరవై
ఇంక రేపు రేపొద్దులండి ఈరోజు.
ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఈ రోజున అక్షంతలు ప్రతి ఒక్కరూ కూడా ఇంటింటికి తిరిగి పంచిపెట్టి, అలాగా తర్వాత రోజున ఆదివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ర్యాలీగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గం అంతా కూడా సంచరించి రాములు వారి యొక్క రామనామాన్ని జపిస్తూ ప్రదక్షిణం చేసుకుని వస్తారు. అలాగే ఈ యొక్క రామాలయం ఎప్పుడైతే నిర్మాణం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా మా గాడాల గ్రామం నందు ఎంతో భక్తి శ్రద్ధలతో భజనా కార్యక్రమాలు, అలాగే రాముల వారికి పూజా కార్యక్రమాలు, అలాగే ఇప్పుడు ప్రతిష్టా కార్యక్రమం అనేసరికల్లా గ్రామంలో ఉన్న వారందరూ కూడా చక్కగా మాలలు ధరించి ఆ రాముల వారిని స్మరిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క రాముల వారి యొక్క నామాన్ని ప్రతిరోజు కూడా జపిస్తూ ఉన్నారు. రేపు ayodhya ఇరవై రెండో తారీఖున ప్రతిష్టా కార్యక్రమం అయిన తర్వాత వీరు మాలలు ఎవరైతే ధరించారో వారందరూ కూడా ఆ యొక్క మాలధారణ దీక్ష విరమిస్తారు. అప్పుడు మోడీ గారు శంకుస్థాపన చేయాలని చెప్పి ఆయన దీక్ష చేశారు. ఆ దీక్షకే ప్రతి దీక్షగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏ అవిఘ్నాలు లేకుండా చక్కగా జరగాలని చెప్పి మా గ్రామంలో ఉన్న వారందరూ కూడా దీక్ష పూని ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం అయిన తర్వాత ఆ మాలలు ధరించిన వారందరూ కూడా మాల విసర్జన కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే ఆ రోజున ఇరవై రెండో తారీఖున గ్రామ గ్రామాల్లోనూ కూడా దీపాలు, అలాగే పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మా గ్రామం నందు ప్రతి ఒక్కరికి కూడా లేని వారందరికీ కూడా భోజన కార్యక్రమాలు, అలాగే సంతర్పణ కార్యక్రమం. మనం ఒక వివాహం చేసిన తర్వాత మనం ప్రతి ఇంటి దగ్గర చూస్తూ ఉంటాం, భోజనాలు పెడుతూ ఉంటారు. అలాగే మా గ్రామంలో ayodhya రామ మందిరం అనేసరికల్లా ఆ రాముల వారి యొక్క జన్మస్థలంలో ఇన్నాళ్ళకి ఈ కళ నెరవేరింది అని చెప్పి మా గ్రామం అంతా కూడా ఏకమై చక్కగా పండుగ వాతావరణంతో నిండి భోజనాలు, అలాగే వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించి ఈ యొక్క పూజా కార్యక్రమాలు రాముల వారికి ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అక్షంతలు తీసుకున్న తర్వాత మన ఇంటి దగ్గర ఇరవై రెండో తారీఖున ప్రతిష్టా కార్యక్రమం అయిన తర్వాత సాయం సంధ్యా సమయమునందు ఇంట్లో దీపాలు వెలిగించి, అలాగే మనం దీపావళికి ఎంత చక్కగా చేస్తామో అదేవిధంగా ఇంటి దగ్గర దీపాలతో అలంకరణ చేసి ఈ అక్షంతలు మన పూజా మందిరంలో పూజా కార్యక్రమాన్ని ఆచరించి ఆ తర్వాత ప్రతి ఒక్కరూ కూడా శిరస్సు మీద ధరించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఆ రాములు వారి యొక్క అనుగ్రహం వల్ల మనకి ఈ రోజున మన పూర్వీకులు ఎవరు కూడా చూడలేకపోయారు. ఎప్పుడు జరుగుతుందా ఈ రామ మందిరం, ఎప్పుడు జరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అటువంటి రామ మందిరాన్ని మన కళ్ళారా మనం చూస్తున్నామంటే మన పూర్వజన్మ సుకృతం. అటువంటి రామ మందిరం దగ్గర నుంచి అక్షంతలు వచ్చి మనం శిరస్సు మీద వేసుకుంటున్నామంటే అదంతా కూడా శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం, అలాగే మన పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఇటువంటి రామ మందిరాన్ని మనం ఉండగా ఈ యొక్క రామ మందిరం నిర్మాణం జరుగుతుందంటే అదంతా కూడా శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహమే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Shriram.
Hi friends, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ayodhya బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టింది భారతదేశ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అంగరంగ వైభవంగా జరిగే ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వా గ్రామాల్లో సైతం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ లోకల్గా ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు చేసే సేవకులందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని కొంతమంది యువతని మమేకం చేసి వారందరితో కూడా ఏడు రోజులు రామాలయం సంబంధ ఓపెనింగ్ రోజున తీసేటట్టుగా ఏడు రోజులు రామ మాల కూడా వేయించడం జరిగింది. వీటన్నిటిని కూడా మన బాసా సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్గా ఉండి ఆయన ఈ గ్రామంలో గాడాల ఏదైతే రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి గాడాల గ్రామంలో ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా చూస్తున్నారు. ఈ అసలు ఆయనకి అలా ఎలా వచ్చింది ఆలోచన, ఈ కార్యక్రమాన్ని ఏంటనేది తెలుసుకుందాం. సత్యనారాయణ గారు నమస్కారం, చెప్పండి, ఏ ఏ ఎలా ఉంది అసలు, ఏంటి ayodhya రామ మందిర కార్యక్రమం అలా చేయడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? వదిలేండి, మీరు మైక్ వదిలేసండి.
జై శ్రీరామ్. ఈ ayodhya రామ మందిర నిర్మాణానికి ఎంతోమంది హిందూ హిందువులు ప్రాణత్యాగం చేసి ఈ రోజున బాలరామ మందిర ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న ఇరవై రెండో తారీఖున జరుగుతుంది కనుక ఆ కార్యక్రమానికి మన ప్రధాన మన భారతదేశ ప్రధాని మోదీ గారు, ఆయన అభినవ కలియుగ హనుమంతుడిగా నేను భావిస్తున్నాను. ఆయన వల్ల ఇంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం హిందువులందరికీ కూడా ఎంతో ఎంతో ఆనందదాయకం. హిందువులందరూ కూడా ఎంతో సంతోషించదగ్గ కార్యక్రమం ఇది. మన వారు హిందువులు రాముణ్ణి ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటున్నారు. రామో విగ్రహం ధర్మ అన్నట్టు ఈ కార్యక్రమానికి మా గ్రామం వచ్చి మాకు ఈ అవకాశం ఇచ్చిన పాపులర్ టీవీ వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.